నెల్లూరులోని మాగుంట లేఅవుట్లో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్రను బీసీ సమన్వయ కమిటీ నేతలు ఆదివారం సాయంత్రం కలిశారు. రానున్న ఎన్నికల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మూడు సీట్లను బీసీలకు కేటాయించే దిశగా చర్యలు చేపట్టాలని వారు కోరారు. జనాభా ప్రాతిపదికన చూసుకుంటే అన్నింటా అధికంగా ఉండే బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇందుకు సానుకూలంగా స్పందించిన బీదా రవిచంద్ర అధిష్టానంతో మాట్లాడుతామని చెప్పారు. ఈ సందర్భంగా బీసీ సంఘాల రాష్ట్ర నాయకులు ఒంటూరు సంపత్ కుమార్ మాట్లాడారు.
ఈరోజు రానున్న జరగనున్న ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో బీసీలకి సీట్లు కేటాయించాలని చెప్పి బీసీ సంఘాలన్నీ కూడా ఏకకంఠంతో దాదాపు నెల రోజుల నుంచి అడుగుతా ఉన్నారు అన్ని పార్టీలు ప్రకటించమని. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లాకు సంబంధించి ఒక రెండు ప్రకటించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఇప్పటిదాకా ఎక్కడా కూడా ప్రకటించలేదు ఇంకా. కాకపోతే వాళ్ళు ఏదైతే ప్రకటిస్తారో ఆ ప్రకటించే దానిలో పేర్లలో ఎక్కువ శాతం బీసీలు ఉండాలని చెప్పేసి, ఏంటంటే బీసీల పార్టీ అని చెప్పుకుంటున్న తెలుగుదేశం పార్టీ ఎక్కువ సీట్లు బీసీలకి ఇవ్వాలని చెప్పేసి అందరూ అడగడం జరిగింది. అయితే మొన్న జరిగినటువంటి బీసీ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏదైతే జరిగిందో ఆ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో అన్ని పార్టీల అధినేతలు అందరూ పాల్గొన్నారు, పార్టీ పెద్దలు అందరూ పాల్గొని వాళ్ళు మాట్లాడిన సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే సీట్లు ఇస్తుందో దానికంటే ఒక సీట్ ఎక్కువైనా మేము సాధిస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ నేతలు చెప్పారు. కాబట్టి ఈనాడు ఏదైతే తెలుగుదేశం పార్టీ రెండు మూడు రోజులు ప్రకటిస్తుందో దాదాపు రాష్ట్రం మొత్తం మీద బీసీలకు ఎక్కువ సీట్లు కేటాయించాలని చెప్పేసి జాతీయ ప్రధాన కార్యదర్శి ఏదైతే రవిచంద్ర గారికి చెప్పడం జరిగింది. రవిచంద్ర గారు కూడా అదే చెప్పారు. ఇప్పటికే ఉద్యోగ సంఘాలు, తర్వాత విద్యార్థులు, ఈ విధంగా బీసీ కుల సంఘ నాయకులు, బీసీ సంఘాల నేతలు అందరూ కూడా నేరుగా వచ్చి అడుగుతా ఉన్నారు. ఎటువంటి పరిస్థితులు పార్టీ దృష్టి తీసుకెళ్తాను, పార్టీ ఈసారి బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది, నా మాటగా తీసుకోండి, నేను అధిష్టానం కూడా చెప్తా అని చెప్పి జరిగారు. కాబట్టి రవిచంద్ర గారు ఏదైతే చెప్పారో దాన్ని సానుకూలంగా మేమందరం కూడా తీసుకుంటున్నాం. రవిచంద్ర గారు కూడా గట్టిగా ఒత్తిడి బాబు గారి మీద తీసుకొచ్చి ఎక్కువ సీట్లు కేటాయిస్తాడని, అదేవిధంగా ఈ జిల్లాలో ఒక రెండు బీసీ సీట్లు ఇప్పిస్తా అని చెప్పి రవిచంద్ర గారు కూడా చెప్పారు. కాబట్టి మేము ఆశిస్తూ ఈరోజు వెళ్తున్నాం. కాని పక్షంలో మా కార్యాచరణ వేరే రకంగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడే రవిచంద్ర గారికి చెప్పడం జరిగింది. కానీ ఆశిస్తున్నాం తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఎక్కువ సీట్లు ఇస్తుందని చెప్పేసి మేమైతే ఆశిస్తూ ఇప్పుడు పోతా ఉన్నాం. నారాయణ సార్ గారి దగ్గర కూడా పోతున్నాం, ఆయనకు కూడా ఒకసారి చెప్పుకుంటాం. అందరూ నమస్కారం.
అనంతరం మాజీ మంత్రి పొంగూరు నారాయణను బీసీ సంఘాల నేతలు మాట్లాడారు. బీసీలకు రాజకీయ పరంగా జరుగుతున్న అన్యాయాన్ని వివరించారు. బీసీల పార్టీగా చెప్పే టీడీపీలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మూడు సీట్లు ఇచ్చేలా చొరవ చూపాలని కోరారు. బీసీలకు ప్రాధాన్యత ఇచ్చిన పార్టీకే తమ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని కుల సంఘాల నేతలు బెల్లంకొండ చిన్నయ్య, బొమ్మి నాగకిషోర్, కొమ్మరి వేణుగోపాల్, సోమా గోపాల్, పిఎల్ రావు, డాక్టర్ నాసిం భాస్కర్ గౌడ్, మన్యం రాము, తాలూరు రాము, పెల్లూరు శ్రీనివాసులు, నన్నేసాహెబ్, నరసింహం, జ్ఞానేంద్ర, ఆరంబాకం చంద్రశేఖర్, పోలిశెట్టి తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం ఆనాడు ఎన్టీ రామారావు గారు స్థాపించారు. ఎన్టీ రామారావు గారు స్థాపించక ముందు ఎనభై మూడు ముందు దాకా ఈ రాష్ట్రంలో ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు. ఎన్టీ రామారావు గారు వచ్చి మురళీధరరావు కమిషన్ అని చెప్పేసి ఒక మురళీధరరావు కమిషన్ వేసిన తర్వాత ఈనాడు కమిషన్ ఆధారంగా ఏదైతే రామారావు గారు వచ్చి నలభై శాతం నలభై నాలుగు శాతం రిజర్వేషన్ ప్రకటించారు. అయితే రిజర్వేషన్ ప్రక్రియ అంత ఇచ్చేదానికి కుదరదనే పరిస్థితుల్లో అంత కుదరదనే పరిస్థితుల్లో ఆనాడు ఇరవై ఏడు శాతం వచ్చింది. అయితే ఏదైనా కూడా చట్టసభల్లో దాదాపు ఎనభై తొంభై మంది ఎమ్మెల్యేలు ఆనాడు రామారావు గారు వచ్చిన తర్వాత బీసీలకి దక్కింది. కాబట్టి బీసీలు కూడా అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీతో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ రానున్న ఎన్నికల్లో కానీ చూసినట్లయితే ఏదైతే అధికార పార్టీ బీసీల నుంచి దాదాపు బీసీలకు ఉన్నటువంటి పథకాలన్నీ రద్దు చేశారు, బీసీల మీద దాడులు చేశారు. కానీ ఇప్పుడు మాత్రం టికెట్లు మాత్రం బీసీలకు ఎక్కువ ఇచ్చేసి వాళ్ళు ఏదో బీసీ ఓట్ బ్యాంక్ కోసం చూస్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం తెలుగుదేశం పార్టీని మేము ఒకటే అడుగుతున్నాం. తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉందో బీసీల కోసం పుట్టిన పార్టీ, బీసీల కోసం పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ బీసీలకు ఎక్కువ సీట్లు కేటాయించాలని చెప్పేసి ఏదైతే బీసీ సంఘాలు అన్నీ కూడా కోరుకుంటున్నాయి. దీనికోసంగా నెల్లూరు జిల్లాలో ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి దాదాపు అన్ని కుల సంఘాలు కూడా ఆ రోజు రావడం జరిగింది. అన్ని పార్టీల ప్రతినిధులు కూడా రావడం జరిగింది. అయితే ఆనాడు మాట్లాడినటువంటి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక ఎంపీ, రాజ్యసభ ఎంపీ బిఎంఆర్ గారు ఆ రోజు మాట్లాడుతూ బీసీలు మేము పెద్దపీట వేస్తున్నాం, బీసీలకు ఎక్కువ సీట్లు ఇస్తున్నాం ఎమ్మెల్యేలు ఎంపీలుగా అన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రముఖులు కూడా ఆ రోజు మాట్లాడుతూ కూడా చెంచల్ బాబు కానీ బొమ్మ సురేంద్ర గారు కానీ వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ మాకంటే మీకంటే ఒక సీట్ ఎక్కువ తెలుగుదేశం ఇస్తుంది అని చెప్పి ఆ రోజు వాదోపవాదాలు జరిగినాయి. అయితే ఈరోజు రవిచంద్ర గారిని కలిసాం. రవిచంద్ర గారు చాలా స్పష్టంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైతే ఛాలెంజ్ చేశారో అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ సీట్లు తెలుగుదేశం పార్టీ ఇస్తుంది, మా అధినేత కూడా దాని మీద దృష్టి పెట్టాడని చెప్పడం జరిగింది. అయినా కూడా ఇంకొకసారి ఏదైతే రాష్ట్రంలో ప్రముఖమైన వ్యక్తి అయినటువంటి మాజీ మంత్రి నారాయణ గారిని కూడా కలిసి చెప్పడం జరిగింది. నారాయణ గారు కూడా సానుకూలంగా స్పందిస్తూ తెలుగుదేశం పార్టీ బీసీ వెనకాలే ఉంటుంది, బీసీలతోనే తెలుగుదేశం పార్టీ ఉంటుంది కాబట్టి బీసీలకు ఎక్కువ సీట్లు తెలుగుదేశం పార్టీ ఇస్తుంది, దానిలో ఎటువంటి డౌట్ లేదన్నారు. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఈ నెల్లూరు జిల్లాకి సంబంధించి ఏదైతే ఉన్నారో ఆర్థిక స్థితిగతులు బాగున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ముగ్గురు ఏ మూడు టికెట్లు అడుగుతా ఉన్నారో, ఏదైనా వెంకటగిరి కానీ లేకపోతే ఉదయగిరి కానీ లేదంటే కావలి కానీ ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళకు కూడా మీరు ఇవ్వాలా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఏ పార్టీకి కూడా మేము ఒక పార్టీ అని కాదు, ఏ పార్టీ అయినా సరే బీసీలకు ఎక్కువ సీట్లు ఇవ్వాలని చెప్పి మేము అభ్యర్థిస్తున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో బీసీ అభ్యర్థులు అనేవాళ్ళు కనపడడం లేదు. బీసీ అభ్యర్థులుగా ఏదైతే పార్టీ కూడా కీలకంగా ఆలోచించి బీసీలకు ఎక్కువ సీట్లు ఇవ్వాలని చెప్పేసి మా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏదైతే తీర్మానం తీసుకుందో.